సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు అభివృద్ధిలో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలి. వైద్య సేవలతో పాటు పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతూ అందరికీ ఆరోగ్యం మీద శ్రద్ధ ఏర్పడేటట్టుగా చూడాలి. ఈ రోజున మొట్టమొదట హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మొదటి సమావేశాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా సమస్యలు ఇక్కడ ఉత్పన్నమైనాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించే దశలో ఈ రోజున మేమందరం కూడా పేదవారికి మెరుగైన వైద్యం అందించాలంటే ఏం చేయాలి, ఈరోజు రోజువారీగా ఓపీ ఎంత ఉంది, ఇంకా ఎక్కువ మందిని ఈ హాస్పిటల్కి పరిచయం చేయాలి, ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మెరుగైన సేవలు అందించుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విధి విధానాల మీద ఈ రోజున మా బోర్డు తీర్మానాలు కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ ఏడు నెలల కాలంలో వివిధ రోగుల నుంచి హాస్పిటల్కి వచ్చేటువంటి నిరంతరం కూడా పేషెంట్ల నుంచి వచ్చినటువంటి కొన్ని ఫిర్యాదులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, స్టాఫ్ నర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటినీ కూడా ఈరోజు బోర్డులో చర్చించి తీర్మానించడం కూడా జరిగింది. ఇక్కడ కరెంటు వైఫల్యం ఉంది, డ్రింకింగ్ వాటర్ వైఫల్యం ఉంది, ముఖ్యంగా హాస్పిటల్ లోపల పార్కింగ్ ఫెసిలిటీ లోపం ఉంది, రోడ్డు లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్లో లోపాలు ఉన్నాయి, వర్షాలు కురిస్తే నీళ్ళన్నీ కూడా రూముల్లోకి వస్తున్నాయి, కరెంటు ఫ్లక్చువేషన్స్ వల్ల ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసే టైంలో కరెంటు పోయినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అన్ని రకాలైనటువంటి సమస్యలు చాలా సంవత్సరాల నుంచి పాతుకుపోయి ఉన్నారు. అయితే కావలిలో పనిచేసే ప్రతి డాక్టర్ కూడా అంకిత భావంతో పనిచేయటం, అందరూ కూడా వచ్చిన పేషెంట్లు తన సొంత మనుషుల్లాగా ట్రీట్ చేసి వాళ్ళకి మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లు అందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది.